నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం కొత్తూరులోని జడ్పీపీ హై స్కూల్ నందు శనివారం నాడు టీచర్లు రేబాల మురళీకృష్ణ, శ్రీమతి ఇసనాకి రజనీ గారులకు పదవీ విరమణ సన్మాన మహోత్సవమును కుటుంబ సభ్యులు, బంధువులు, ఉపాధ్యాయులు, విద్యార్థుల మధ్య ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మండల విద్యాశాఖాధికారి నాయక్, ZPP high school HM Utukuru Mallikarjuna, Indukurpet ZPP బాలికల high school HM Srihari, parents committee chairperson Tirupanapadi Venkateswara Reddy తదితరులు పాల్గొన్నారు.
పదవీ విరమణ చేస్తే తర్వాత కాలము కాలమంతా కొంచెం కుటుంబాలతోటి, కుటుంబ సభ్యులతోటి, బంధువులతోటి ఇంకా కొంతకాలము కొద్దిగా సంతోషంగా ఉండటానికి అవకాశం ఉండేది.
ఒక్కోసారి వేరే రాష్ట్రాలకు వెళ్ళినా కూడా ఎవరో ఒకరు పిల్లలు తగులుతారు. ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళి సెటిల్ అయి ఉండడము, లేదు చెన్నైకి వెళ్ళాము, అక్కడ ఎవరో ఒకరు వస్తారు, సార్ మీరు ఫలానా కదా అని. నిజంగా ఆ మూమెంట్ ఆ టీచర్కి ఎంతో ఆనందాన్ని ఇస్తుంది. అట్లాంటి ఆ అనుభూతిని పొందే అదృష్టం ఒక ఉపాధ్యాయునికి ఉంటుంది.
పద్ధతి కానీ క్రమశిక్షణ కానీ ఆ విధంగా ఉండేవాడు. అది ఇప్పుడు కట్టే కంటిన్యూ చేస్తున్నారు. కాబట్టి మన మన ఈరోజు పదవి విరమణ చేసే ఇద్దరు మేడం మరియు సార్ ఇద్దరు హ్యాపీగా వాళ్ళ భావి జీవితం ఆనందంగా హ్యాపీగా గడపాలని, పలానా రిటైర్ అయిన తర్వాత కూడా వీలైతే పిల్లలందరికీ సహాయం చేయడానికి వారంతా కృషి చేయాలని కోరుకుంటూ.
శరణాగతం కృష్ణ మధురాపురి సదనా మృదువదనా మధుసూదన ఇహ స్వాగతం కృష్ణ శరణాగతం కృష్ణ మధురాపురి సదనా మృదువదనా మధుసూదన ఇహ స్వాగతం కృష్ణ శరణాగతం కృష్ణ.
తన యొక్క శేష జీవితం ఆనందమయంతో సుఖ సంతోషంతో తొలుతూగాలని అందరి యొక్క ఆకాంక్ష. తర్వాత సబ్జెక్ట్ వైజ్ ఇంగ్లీష్ టీచర్ ఆనందం వ్యక్తం చేయాల్సిందిగా కోరుతున్నాం. సార్, దయచేసి మీ అందరికీ మనవి, అందరూ ఒకసారిగా కాకుండా విడి గర్ల్స్ గట్టిగా మా విందుని స్వీకరించాలని కోరుతున్నాం. అలాగే మేడం గారికి మంచి లేడీస్ స్టాఫ్ అందరూ ప్రజెంట్ చేయడం జరిగింది. తదుపరి.